Hi friends, welcome to our channel Sree Padma talks. ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్ని వాళ్ళమ్మ కోసం వాళ్ళ అలా ఆలోచిస్తూ బయట కూర్చుంటుంది బాధగా, అంటే తిరిగి వాళ్ళమ్మ జైలుకి వెళ్ళిపోయిందని. ఈలోపు చందు వస్తాడు అక్కడికి. వాళ్ళ మావయ్య కూతురు లోహిత ఆడుకుంటుంటుంది. ఏంటి అలాగ ఆడుకుంటున్నావు, చిన్నిని ఓదార్చాలి కదా, అలాగ ఆట ఆడుకుంటున్నావేంటి అంటాడు చందు. నువ్వు ఉన్నావు కదా ఓదార్చడానికి, ఛీ సెలవుల్లో నాకు ఆట ఆడుకోవడానికి కూడా లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది లోహిత. ఈలోపు దేవా కొడుకు మహేంద్ర వస్తాడు. మహేంద్ర వచ్చి, చిన్ని మీ అమ్మగారు వచ్చారంట కదా, నాకెందుకు చెప్పలేదు, నేను వస్తే పలకరించేవాడిని కదా అని అంటాడు దేవా కొడుకు మహేందర్. అంటే చెప్తావని అనుకున్నాను, కానీ మా మావయ్య నీకు మా అమ్మ జైల్లో ఉందని ఫ్రెండ్స్కి కానీ క్లాస్మేట్స్ కానీ ఎవరికి చెప్పొద్దు అని అన్నాడు మావయ్య, అందుకనే నీకు చెప్పలేదు అని తన మనసులో అనుకుంటుంది చిన్ని. సరే మళ్ళీ సార్ వస్తే ఆంటీ నాకు చెప్పు, నేను వస్తాను అని చెప్పి, ఇదిగో మీకోసం ఐస్ క్రీమ్ తెచ్చానని ఐస్ క్రీమ్లు ఇస్తాడు. చిన్నిని నవ్వించడానికి ట్రై చేస్తాడు, మొత్తానికి నవ్వించేస్తాడు మహేంద్ర. వీళ్ళు ముగ్గురు పక్క పార్కులోకి వెళ్తారు ఆడుకోవడానికి. కట్ చేస్తే సత్యంబాబు తన టైలరింగ్ షాప్లో మిషన్ మీద కూర్చుని అలాగా ఆలోచించుకుంటూ ఉంటాడు. అక్కడికి బాలాజీ వస్తాడు, చిన్ని వాళ్ళ నాన్న. ఏది నా కూతుర్నిచ్చి నా కూతుర్ని తీసుకెళ్ళిపోతాను అని అంటాడు బాలాజీ. అన్నప్పటికి అలా చూస్తాడనమాట. అలా చూసినప్పటికీ ఏంటి డ్రామాలా, నాకు అసలు కూతురే లేదు, 10 సంవత్సరాలు అయింది అది జైలుకి వెళ్ళి, ఇప్పుడు కూతురు అని చెప్పి డ్రామాలు వేస్తున్నారేంటి నువ్వు మీ ఆవిడ మీ చెల్లి కలిపి, అంటే నన్ను నీ కూతురు నా కూతురు పుట్టింది అంటే నేను కరిగిపోయి మీ ఆవిడ మీ చెల్లికి అంటే మా ఆవిడ మీ చెల్లికి నేను సాక్ష్యం చెప్పి విడుదల చేయిస్తానన్న డ్రామాలు వేస్తున్నారు, నా జోలికి వస్తే మాట మర్యాద తక్కదు, నేనేమి అలాగేమి మీ చెల్లిని నేనేమి విడుదల కానివ్వను, సరే నేను నీ జోలికి రాను, నువ్వు నా జోలికి రావద్దు, వస్తే కబడ్దార్ అనుకుని అక్కడి నుంచి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఈలోపు చిన్ని వాళ్ళ మావయ్య సత్యంబాబు అనుకుంటాడు, సరే నీవు కూతురు కాదని అనుకుంటున్నావు, నువ్వు అలాగుంటవే మంచిది, లేదంటే చిన్నికి ప్రమాదం అని అనుకుంటాడు. ఈలోపు మనసులో అనుకుంటాడు, అమ్మ కావేరి నీకు మాట ఇచ్చిన ప్రకారమే నేను బాలరాజుకి చెప్పలేదు చిన్ని వాళ్ళ కూతురు అని చెప్పి అనుకుంటాడు. కట్ చేస్తే జైలు మామూలు జీపులో వెళ్తూ ఉంటుంది కావేరి. కావేరి వెళ్తూ ఉంటే కావేరి మొత్తం అక్కడ ఆపుతారు. ఎందుకు ఆపుతున్నారు సార్ అంటే, మేము ఆంధ్ర పోలీసు వాళ్ళు తెలంగాణ పోలీసులకు అప్పచెప్పేస్తున్నాం నీకు అని చెప్పి అక్కడ ఏవో సంతకాలు పెట్టుకుని, అంటే తెలంగాణ పోలీసులు కూడా వస్తారు, ఆ పోలీసు వాళ్ళు ఈ పోలీసు వాళ్ళు ఏవో సంతకం పెట్టుకుని మొత్తానికి తెలంగాణ జీప్ ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటుంది కావేరి. అప్పుడు అందులో ఒక లేడీ కానిస్టేబుల్ అలా చూస్తూ ఉంటుంది కావేరి వైపు. ఫోన్ తీసుకుని ఫోన్లో, సార్ మీ ప్లాన్ ప్రకారమే మేము పలానా రూట్లో బయలుదేరుతున్నాము, ఇంకో ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారమే మీ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తున్నానని చెప్పి మెసేజ్ పెడుతుంది దేవాకి. అప్పుడు దేవా, ఓహో సరే ఎక్కేసిందా జీపు, సరే ఇప్పటి వరకు నువ్వు నాతో గేమ్ ఆడావు, ఇక్కడి నుంచి నేను నీతో గేమ్ ఆడతాను అని అనుకుంటాడు దేవా. ఈలోపు ఇక్కడ చాయ్ షాప్ చాలా బాగుంటుంది సార్, ఇక్కడ టీ తాగండి చాలా బాగుంటుంది అని చెప్తే టీ తాగుతారు. నువ్వు కూడా రా అని అంటారు కావేరి. నేను రానండి, నాకు వద్దు టీ అంటది. నేను ఒక్కదాన్నే కూర్చుంటాను ఇక్కడ. సరే సార్ నేను కాపలాగా ఉంటాను అంటే దేవ మనిషి అనమాట కానిస్టేబుల్. మీరు వెళ్ళండి టీ తాగడానికి అంటే వాళ్ళు టీ తాగుతూ ఉంటారు. రా పక్కకి వెళ్దామని చెప్పేసి పక్కకి తీసుకొచ్చి నువ్వు పారిపో, ఎందుకు జైల్లో ఉంటే నువ్వు బయటికి రావు, ఎక్కడికైనా పారిపో అంటే నేను అలా పారిపోనండి, నేను ఏమి తప్పు చేయలేనిదే నన్ను జైల్లో పెట్టారు, నేను ఇలా పారిపోనండి, పారిపోయి తప్పు చేయను, ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నాను, మళ్ళీ మళ్ళీ చచ్చిపోవడం నాకు ఇష్టం ఉండదు, అయినా నాకు న్యాయం మీద నమ్మకం ఉందండి, చట్టం మీద నమ్మకం ఉంది, అందుకని నేను అలాంటి తప్పుడు పనులు చేయను అని నేను పారిపోను అని చెప్తూ ఉంటుంది కావేరి. ఈలోపు అక్కడికి జీప్ మీద ఒక పెద్ద కారు వేసుకుని కర్చీఫ్ నోటి దగ్గర పెట్టి అక్కడ నుండి కావేరిని కారు ఎక్కించుకుని తీసుకెళ్ళిపోద్ది. ఈలోపు ఇంకక్కడ డ్రామా మొదలు పెట్టేస్తుంది ఆ కానిస్టేబుల్, అంటే దేవ మనిషి అనమాట. సార్ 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 అంటే వాళ్ళందరూ పరిగెట్టుకుంటారు. సార్ కావేరి పారిపోయిందండి, నన్ను గుండెల్లో గుద్దేసి పారిపోయిందండి అని అంటది. ఎలా పారిపోయిందంటే ఏమోనండి ఎలా పారిపోయిందో, ఒక జీప్ వచ్చిందని, ఒక కారు వచ్చిందండి, పెద్ద కారు, ఆ కారు ఎక్కి వెళ్ళిపోయిందండి, ఆ కారు ఎటు వెళ్ళిందో నాకు తెలీదు, ఎవరో తన మనుషులే తీసుకెళ్ళిపోయారని చెప్తారు. అయ్యో ఎలాగా అని చెప్పి పోలీసులు ఫోన్ చేయి అంటే మొత్తానికి హైదరాబాదు పోలీసు వాళ్ళు ఆంధ్ర పోలీసులు ఫోన్ చేస్తారు, ఇలా కావేరి మిస్ అయింది, ఇలాగ ఎవరి దగ్గరకో పారిపోయింది, మన దగ్గర నుండి తప్పించుకుంది అని చెప్తారు. చెప్తే సరే అంటే నాకు సార్ నాకు గుండెలో నొప్పి వచ్చేస్తుంది, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్తే అక్కడ నుండి ఆ పోలీసు వాళ్ళు వెళ్ళిపోతారు. ఈలోపు సత్యంబాబు ఇంటికి కాయగూరలు పట్టుకుని వచ్చి వాళ్ళ ఆవిడకి ఇస్తాడు. అదేంటండి నేను కిరాణా పట్టరమ్మంటే మీరు కాయగూరలు తెచ్చారేంటి, అయినా మీ చెల్లి తిరిగి జైలుకి వెళ్ళిపోయింది కదా, మీ బుర్ర పని చేయట్లేదు, అందుకని నేను కిరాణా తెమ్మంటే మీరు కాయగూరలు తెచ్చారు అని అంటాడు. సరే ఏది చిన్ని, ఏది చిన్ని వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిందని బాధగా ఉన్నదని చందు ఆ బాధ పోగొట్టడానికి పార్క్కి తీసుకెళ్ళాడు అని అంటే, పోలే చిన్నపిల్లోడైనా ఆడైనా చేశాడు, నీకు ఆ మాత్రం కూడా జ్ఞానం లేదు. ఎందుకుంటుంది నాకు, మీరు అన్నీ పొరపాటు పడుతున్నారు, తను హత్య చేసే జైలుకి వెళ్ళింది, నా చెల్లి హత్య చెయ్యలేదు అని చెప్పి మీరు పొరపాటు పడుతున్నారు. అలాగే ఆ బాలరాజు చిన్ని నా కూతురు కాదు అని అన్నాడు, అయినా కానీ తప్పు, అది చిన్ని బాలరాజు కూతురనే పొరపాటు పడుతున్నారు, మీరు అన్నిసార్లు పొరపాటే పడుతున్నారు, మీరు హత్య చేయకుండా జైలుకి ఎందుకు వెళ్తుంది, మళ్ళీ ఎవరికో కానీ పిల్లోడిని ఏయ్ సరళ ఇంకా ఆపే, ఎందుకు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని చెప్పి కేకలేస్తాడు. ఈలోపు ఫోన్ వస్తుంది పోలీస్ స్టేషన్ నుంచి. నేనండి పోలీస్ స్టేషన్ నుంచి పొద్దున్న మీ చెల్లిని కావేరిని తీసుకెళ్ళాను కదా అని అంటాడు. ఏమంటే మీ చెల్లి తప్పించుకుందండి అని అంటది. అదేంటి అలాంటిది కాదు మా చెల్లి, అది ఏదో పొరపాటు జరిగి ఉంటుందని, మా చెల్లి అలాంటిది కాదంటాడు సత్యంబాబు. లేదండి మేమెందుకు అబద్ధం ఆడతాం, తప్పిపోయింది కాబట్టి మీకు ఇన్ఫామ్ చేస్తున్నాం, మీరు అర్జెంటుగా పోలీస్ స్టేషన్ రండి అని చెప్పి ఫోన్ పెట్టారు. ఏంటి సరళ కావేరి పారిపోయిందని అంటున్నారేంటి అని అంటే, ఏమో పారిపోయే ఉంటుంది, వాళ్ళు ఎందుకు అబద్ధం చెప్తారు, వాళ్ళకేంటి అవసరం అబద్ధం చెప్పడానికి అంటే సరళ. సరే ఒకసారి న్యూస్ ఛానల్ పెట్టండి తెలుస్తుంది విషయం ఏంటంటే, గబగబా టీవీ దగ్గరికి వెళ్ళి రిమోట్ తోటి టీవీని ఆన్ చేస్తాడు. అందులో పేరోళ్ళ మీద వచ్చిన కావేరి పోలీసు వాళ్ళని బురిడి కొట్టించి పారిపోయింది అని చెప్పి న్యూస్లో వస్తూ ఉంటుంది. అది చూసి ఇంకా అలా ఉండిపోతాడు సత్యంబాబు. ఈలోపు చిన్ని వాళ్ళ మావయ్య కొడుకు చందు ఇద్దరు పార్కులో ఆటలు ఆడుకుని వస్తూ ఉంటారు లోపలికి. అలా బాధగా ఉండిపోతాడు సత్యంబాబు, అంటే చిన్ని వాళ్ళ మావయ్య. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends, like, subscribe చేయండి. Bye friends.